త్రిత్వం అనేటువంటిది మనం ఆరాధించేటువంటి దేవునిలో మాత్రమే కాదు కానీ మనలో కూడా, మనలో అనగా క్రైస్తవుల్లో మాత్రమే కాదు కానీ దేవుని చేతిలో, దేవుని స్వరూపమందు కలుగు చేయబడినటువంటి ప్రతి మానవునిలో కూడా ఈ త్రిత్వం అనేటువంటిది కనబడుతుంది అనే విషయం చాలామందికి అర్థం కాదు. అయితే ఈ రోజున మనలో కూడా త్రిత్వం ఉందని, మనలో కూడా మూడు రకాలైన ప్రత్యేకమైన భాగాలు ఉన్నాయని, ఒక్కొక్క భాగం యొక్క ఉద్దేశం దేవుడు ఏం కలిగి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరితో పంచుకునే ప్రయత్నం చేస్తాను. ఈ సందేశం ఒక గంటలో చెప్పి వదిలిపెట్టేటువంటి సందేశం కాదండి, ముందుగా చెప్తున్నాను. ఈ సందేశం మీద ప్రత్యేకంగా ఒక నెలంతా కూడా మనం తీసుకుని చెప్పవలసిన సందేశం. అయితే ఒక గంటలోనే మీ అందరితో కూడా పంచుకునేటువంటి ప్రయత్నం మాత్రమే నేను చేయగలుగుతా ఉన్నాను. కాబట్టి ఈ ఒక్క సందేశంలోనే అనేక సందేహాలకి, అనేక ప్రశ్నలకు కూడా సమాధానం వచ్చేటువంటి గొప్ప వేదిక అని నేను అంటాను. ఏంటి ఆ ప్రశ్నలు అనగా, వాస్తవానికి ఆదాము అవ్వ పాపం చేస్తే వాళ్ళ నేత్రాలు ముయ్యబడాలి కానీ తెరవబడ్డాయేంటి అనే విషయానికి మీకు జవాబు రాబోతూ ఉంది. అలాగే జన్మపాపం అనేటువంటిది కనబడుతుందా, ఈ విషయానికి సంబంధించినటువంటి ఆ జవాబు కూడా మీకు రాబోతూ ఉంది. అలాగే త్రిత్వం అనేటువంటిది ఒకవేళ ఉంటే అది మనం ఎలా అర్థం చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరి ముందుకు కూడా దేవుడు తీసుకురాబోతా ఉన్నాడు. అన్నిటికీ మించి దేవుడు ఒక 4-5 నెలల క్రితం బైబిల్ అంతా కలిపి ఒక 10 నిమిషాల్లో చెప్పేటువంటి ఒక అద్భుతమైన కథని, ఒక అద్భుతమైన దర్శనాన్ని నాకు దేవుడు చూపించాడండి. అది కూడా మీ అందరితో కూడా పంచుకునే ప్రయత్నం అయితే చేస్తాను. అయితే ఈ రోజున అసలు మనిషిలో త్రిత్వం అనేటువంటిది ఉందా, మానవుల్లో త్రిత్వం అనేటువంటిది పనిచేస్తూ ఉందా అనేటువంటి ఆలోచన ఈరోజు నేను చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఎంతమంది నమ్ముతున్నారు మనలో త్రిత్వం అనేటువంటిది పనిచేస్తూ ఉందని? త్రిత్వ దేవుడు మానవుని కూడా త్రిత్వ సంబంధిగా, త్రిత్వంగానే కలుగు చేశాడు అనేటువంటి నమ్మకం మీరు కలిగి ఉన్నారో లేదో కానీ వాటన్నిటినీ కూడా నేను లేఖనానుసారంగా మీతో నేను పంచుకునే ప్రయత్నం చేస్తాను. మరలా చెప్పుచున్నాను, ఈ సందేశం ఆఖరి వరకు కూడా మీరు చూడండి, చాలా అద్భుతమైనటువంటి మేలులు పొందుకుంటారు. అనేక మందికి చేర్చవలసినటువంటి అవసరత కూడా మీ అందరికీ ఉందనేటువంటి ఒక ఆలోచనలో మీరు అందరూ కూడా నడిపించబడతారు. మనలో త్రిత్వం ఉందా? 100% accurately, genuinely I can say it, 100% మనలో త్రిత్వం అనేటువంటిది ఉంది. అలా రుజువుపరచగలరండి దైవజనుడా అనే ఆలోచన కానీ మనం చేసినట్టయితే, ఆదికాండము మొదటి అధ్యాయము 26వ వచనాన్ని కానీ మనం చదివినట్టయితే, మన స్వరూపమందు ఈ నరులను కలుగు చేయుదుము అనేటువంటి మాట కనబడుతూ ఉంది. ఒకవేళ మీ చేతిలో బైబిల్ ఉన్నట్టయితే దయించి ఒక్కసారి గ్రంథాలు తెరుద్దాం. ఆదికాండము మొదటి అధ్యాయం 26వ వచనాన్ని కానీ మనం ధ్యానించినట్టయితే అక్కడ త్రిత్వ సిద్ధాంతం అనేటువంటిది కనబడుతుంది. మానవుల్లో కూడా త్రిత్వం అనేటువంటిది దేవుడు ఉంచాడు అనేటువంటి విషయం మనకు కనబడుతూ ఉంది. చూడండి, మొదటి అధ్యాయము 26వ వచనము, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. దేవుడు మన స్వరూపమందు నరులను చేయుదము అని అంటున్నాడు తప్ప దేవుడు నా స్వరూపమందు, నా ఒక్కని స్వరూపంలోనే మనుషులందరినీ కూడా సృజించాలి, కలుగు చేయాలని మాట దేవుడు ఎక్కడ కూడా ఉపయోగించలేదు. మన అనేటువంటి పదం అక్కడ ఉపయోగించబడిందంటే ఒక మనిషిని సృజించేటువంటి, ఒక మనిషిని కలుగు చేసేటువంటి సమయంలో, సందర్భంలో అక్కడ ఒక్కరే లేరు, కానీ బహుళత్వం అనేటువంటిది కనబడతా ఉంది. ఏకవచనం అక్కడ ఉపయోగించబడలేదు, కానీ బహువచనం అనేటువంటిది అక్కడ కనబడతా ఉంది. అంటే దేవుడు అనేటువంటి వాడు ఒక్కడే. అంటే అక్కడ దేవునితో పాటుగా దేవదూతలు కూడా ఉన్నారేమోండి, దేవునితో పాటుగా దేవదూతలతో పాటు ఇంకెవరన్నా ఉన్నారేమో అండి. అందుకే మన అనేటువంటి మాట అక్కడ ఉపయోగించబడింది అనేటువంటి ఆలోచనలో కూడా మీరు అందరూ ఉండి ఉండొచ్చు. మన అనేటువంటి మాట అక్కడ ఉపయోగించడంలో త్రిత్వ దేవుడు అక్కడ కనబడుతూ ఉన్నాడు. అంటే మనిషిని తన స్వరూపమందు కలుగు చేసేటువంటి క్రమంలో తండ్రి కనబడుతూ ఉన్నాడు, అలాగే కుమారుడు కనబడుతూ ఉన్నారు, పరిశుద్ధాత్ముడు కూడా కనబడుతూ ఉన్నారు. అంటే ఈ ముగ్గురు మూలంగా వచ్చినటువంటి వాడే మానవుడు అనేటువంటి విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. ఇది ఏ విధంగా నేను వ్యక్తపరచాలని ప్రయత్నం చేస్తానంటే, కుమారుడు శరీరధారి వచ్చాడు కనుక శరీరంగా కుమారుడు తన పోలికల్లో మనల్ని కలుగు చేసుకున్నారు. తండ్రి ఆత్మలకు దేవుడే ఉన్నాడు కనుక, ఆత్మలకు తండ్రే ఉన్నాడు కనుక తండ్రి దేవుడు తన ఆత్మని, ఆయన కలుగు చేసుకున్నటువంటి ఆత్మని ఈ శరీరంలో పెట్టడానికి ప్రయత్నం చేశారు. పరిశుద్ధాత్ముడు ఈ ఆత్మ ఈ శరీరంతో కూడినటువంటి వ్యవస్థలోకి జీవాత్మని, జీవాన్ని పోసాడు. అంటే ఇక్కడ ముగ్గురు కూడా మానవుని యొక్క జననంలో, మానవుని యొక్క సృష్టి భాగంలో మనకి ముగ్గురు కూడా ప్రాముఖ్యమైన పాత్ర పోషించినట్టుగా మనందరికి కూడా కనబడుతూ ఉన్నారు. కాబట్టి ఈ విషయాన్ని ఇంకా కూడా లోతుగా పరిశీలన చేద్దాం. వాస్తవానికి మీరు చెప్పినటువంటి దానిలో అర్థం ఉందండి. మొదటి అధ్యాయం 26వ ఆదికాండం ప్రకారంగా మనము అనేటువంటి పోలికలో ముగ్గురు కూడా కనబడుతున్నారు. తత్వదేవుని పోలికలోనే మానవుడు సృజించబడ్డాడు అనేటువంటి ఒక ఆలోచన అయితే రావడం నిజమే. కానీ లేఖనానుసారంగా మీరు రుజువుపరచవలసిన అవసరం ఉంది కదా. లేఖనాల్లో కూడా దాన్ని ధృవీకరిస్తూ, దాన్ని చూపిస్తూ మాట్లాడవలసినటువంటి అవసరం ఉంది కనుక లేఖనాల్లో అసలు మానవుల్లో త్రిత్వం అనేటువంటిది ఉందా అనేటువంటి ఆలోచన మీరు అందరికీ వచ్చే ఉండాలి. దాన్ని రుజువుపరచవలసిన బాధ్యతలు నేను ఉన్నాను కనుక ఒకసారి మొదటి తెసలోనీయులకు రాసినటువంటి పత్రికని, మొదటి తెసలోనీకులకు రాసినటువంటి పత్రికని కానీ మనం ధ్యానించినట్టయితే అక్కడ మానవులో కనబడేటువంటి త్రిత్వం అనేటువంటిది కనబడుతూ ఉంది. తెసలోనీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 23వ వచనాన్ని చదివితే దేవుడు మనిషిని కూడా త్రిత్వ సంబంధికుడిగానే చేసినట్టుగా అక్కడ చాలా స్పష్టమైనటువంటి వివరణ మనకు కనబడుతూ ఉంది. చూడండి, మొదటి తెసలోనియన్స్ 5th చాప్టర్లో 23వ వచనాన్ని కానీ మనం గమనిస్తే, సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక, మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడియందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండినట్లు కాపాడబడునుగాక. చాలా క్లియర్గా వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. దైవజనుడు మనతో మాట్లాడుతూ మనం త్రిత్వ సంబంధికులు అని, మొదటగా ఆత్మ, శరీరము, అన్నిటికీ ఆత్మ, జీవము అనగా ప్రాణము, మూడవదిగా శరీరము. ఈ మూడింటి కలయికే మనిషిని. ఈ మూడింటిని కూడా దేవుని యొక్క రాకడకు సిద్ధపరచవలసినటువంటి వారై ఉన్నామనే మాట కూడా ఈ వచన భావం మనకు అర్థమవుతూ ఉంది. అంటే మనం చాలామంది పొరబడతా ఉంటాం, చాలామంది అనుకుంటూ ఉంటాం ఏమనంటే దేవుని యొక్క రాకడికి, దేవుని యొక్క రాజ్యానికి ఆత్మ సిద్ధపడాలి, ఆత్మ రక్షించబడాలి అని అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు పంపినటువంటి ఆత్మతో పాటుగా శరీరము ప్రాణము కూడా ఖచ్చితంగా సిద్ధపరచబడాలని. అంటే ఈ త్రిత్వ సంబంధికుడైనటువంటి మానవుడు దేవుని యొక్క రాకడకు ఖచ్చితంగా సిద్ధపడవలసినటువంటి అవసరం ఉంది అనేటువంటి మాట దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అంటే మనిషిలో మూడు భాగాలు కనబడుతున్నాయి. మొదటిగా ఆత్మ, రెండోదిగా జీవము అనగా ప్రాణము, మూడోదిగా శరీరము అనేటువంటిది కూడా మనకు చాలా స్పష్టమైన రీతిలో కనబడడానికి దేవుడు కృప అందించాడు. ఈ మూడింటి యొక్క ఉద్దేశం ఏంటి? ఈ మూడింటి గురించి మనం నేర్చుకోవలసినటువంటి అవసరత ఏముంది? లేదంటే ఈ మూడింటి, ఈ ముగ్గురు పాత్ర, ఈ త్రిత్వం అనేటువంటి భాగాల్లో కట్టబడినటువంటి మానవుడు త్రిత్వం గురించి ఏ విధంగా అర్థం చేసుకోవాలి, ఎలా అర్థం చేసుకుంటే మనకు అది చాలా అద్భుతమైన రీతిలో అర్థమయ్యే అవకాశం ఉంది అని ఆలోచన చేసినట్టయితే ఈ మూడు భాగాలు కూడా ఒకే శరీరంలో కనబడతా ఉన్నాయి. కాబట్టి ఒక్కొక్క భాగం యొక్క ఉద్దేశము, ఒక్కొక్క భాగం యొక్క అర్థాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మీకు ఇంకా బాగా అర్థం కావడానికి నేను ఒక యాపిల్ని తీసుకుని వచ్చాను. ఆ యాపిల్ని నేను మధ్యకి కోయడం జరిగింది. వాస్తవానికి యాపిల్ మీరు చూస్తే ఈ విధంగా కనబడుతుంది. మీకు బయట లేయర్ తప్ప, బయట భాగం తప్ప లోపల ఉన్నటువంటి భాగం కనబడే అవకాశం ఉండదు. మనిషి కూడా అంతే కదా, పైకి ఒక శరీరాన్ని మాత్రమే కనుపరిచేటువంటి విధంగా, ఒక శరీర వ్యవస్థను మాత్రమే చూపించేటువంటి వారిగా మనం కనబడుతున్నాం. కానీ ఈ శరీరం లోపల మరొక రెండు భాగాలు ఉన్నాయి అనే విషయాన్ని మనం గమనించలేకపోయాం. వాస్తవానికి యాపిల్ ఈ విధంగా ఉంది, ఇది యాపిల్ మాత్రమే. ఎలాగ మీరు తెలుసుకోగలిగారంటే బయట ఉన్నటువంటి స్వరూపాన్ని బట్టి, ఈ బయట ఉన్నటువంటి లేయర్, ఈ ఈ ఈ తొక్కను బట్టి ఇది యాపిల్గా మనం గమనించాం. ఒకవేళ ఈ యాపిల్ని రెండు భాగాలు చేసాం. ఈ రెండు భాగాలు చేసిన తర్వాత ఈ యాపిల్లో మరొక రెండు భాగాలు కనబడుతూ ఉంటాయి. బయట కనబడేటువంటి స్వరూపం మాత్రమే కాదు, కానీ లోపల దీనికి రెండు భాగాలు కనబడుతున్నాయి. ఈ బయట ఉన్నటువంటి స్వరూపం మానవుని యొక్క శరీరం అండి. త్రిత్వాన్ని నేను మనిషిలో రుజువుపరిచే ప్రయత్నం చేస్తున్నాను.
బయట ఉండేటువంటి పండు, బయట ఉండేటువంటి తొక్క మానవుని శరీరంతో పోల్చబడింది. ఇది బయటికి కనబడేటువంటి శరీరం మాత్రమే. అలాగే లోపలికని మనం టర్న్ చేసామనుకోండి, రెండు భాగాలు కనబడుతున్నాయి. అనగా లోపల తెల్లగా ఉన్నటువంటి భాగాన్ని మనం ప్రాణం అనుకుందాం. ఈ తెల్లటి భాగం అంతా కానీ కుళ్ళిపోయింది అనుకోండి, లోపల సీడ్ కుళ్ళిపోతుంది. అలాగే బయట ఉన్నటువంటి ఆ తొక్క కూడా, యాపిల్ యొక్క తొక్క కూడా పాడైపోయేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఈ తొక్క లోపల ఇంకొక భాగం ఉంది, దీన్ని మనం ప్రాణము అని అనుకుందాం. అంటే మనిషి లోపల ఉండేటువంటి రెండో భాగం ప్రాణం. దీనికి లోపల ఇంకా బాగా మనం పరిశీలించినట్టయితే లోపల సీడ్ కనబడతా ఉంది, ఒక విత్తనం కనబడతా ఉంది చూడండి, అది ఆత్మ. సేమ్ యాపిల్లో ఎలాగైతే మూడు భాగాలు కనబడుతున్నాయో, బయట అవుటర్ లేయర్ అనేటువంటిది దానికి శరీరం, మన శరీరము. మధ్యలో ఉండేటువంటి లేయరు మన ప్రాణము. అంతకంటే కూడా లోపలికి వెళ్ళినట్టయితే, ఆ ప్రాణం కంటే కూడా జీవాత్మల లోపలికి వెళ్ళినట్టయితే అక్కడ ఆత్మ అనేటువంటిది కూడా కనబడుతూ ఉంది. కాబట్టి ఈ మూడింటిని నేను వివరించే ప్రయత్నం చేస్తాను. మొదటిగా ఈ శరీరం చేసేటువంటి పని ఏంటి? ఈ మూడింటి భాగాల్లో బయట కనబడేటువంటి శరీర భాగం చేసేటువంటి పని ఏంటి? కష్టపడుతుంది, పనులు చేస్తూ ఉంటుంది, మన అవసరాలు తీరుస్తూ ఉంటుంది, లేదంటే చాలా క్రియలు చేయడానికి ఈ శరీరం ఉపయోగపడుతూ ఉంటుంది. శరీరం చేసే పని తినడానికి, కూర్చోవడానికి, పడుకోవడానికి, పని చేయడానికి, కష్టపడడానికి, ఇలాంటి ఎన్నో విధాలైనటువంటి ఉపయోగాలు ఈ శరీరం చేస్తూ ఉంటుంది. ఈ శరీరం చేసేటువంటి పని. లోపల ప్రాణము అనేటువంటిది ఉంది. ఆ ప్రాణం చేసేటువంటి పని ఏంటి, లేదంటే ఆ జీవం చేసేటువంటి పని ఏంటంటే, ఇంగ్లీష్లో చెప్పాలంటే దీన్ని బాడీ, సోల్ అండ్ స్పిరిట్ అంటారండి. మనిషిని మూడు భాగాలుగా కానీ మనం చూసినట్టయితే బాడీ అవుటర్ పార్టు, సోల్ అనగా ప్రాణం ఇన్నర్ పార్టు, థర్డ్ స్పిరిట్ ఇంకా ఇన్నర్ పార్ట్, మోస్ట్ డెప్తీ లేయర్ అన్నమాట, లోపలికి ఉండేటువంటి భాగం ఈ ఆత్మ. కాబట్టి మొదటగా బయట ఉన్నటువంటి శరీరం చేసే పనులు చేశాను, పనులు చెప్పే ప్రయత్నం చేశాను. రెండవదిగా ఇక్కడ ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి ప్రాణం చేసేటువంటి పని ఏంటి, లేదంటే సోల్ చేసేటువంటి పని ఏంటి? ఈ సోలు ఒక మనిషికి ఫీలింగ్ని కలుగు చేస్తూ ఉంటుంది. ఆలోచన చేసేది సోలే, ఈ ప్రాణమే ఆలోచన చేస్తూ ఉంటుంది. తలంచేది ఈ సోలే, కోరికలు కలుగు చేసుకునేది ఈ సోలే. ఏమైనా తినాలన్నా, ఏదన్నా చేయాలన్నా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఏ బట్టైనా కొనుక్కోవాలన్నా మొట్టమొదటిగా దానిలోకి వచ్చే ఆలోచన, మన శరీరంలో ఒక ఆలోచన రావడానికి కారణం లోపల ఉన్నటువంటి ప్రాణం. అందుకే బైబిల్లో కూడా ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తాను అని అన్నాడే తప్ప ఆశగల ఆత్మలని, ఆశగల శరీరాన్ని అనే మాట ఉపయోగించలేదు, కానీ ఆశగల ప్రాణము అని అన్నాడు. అంటే ప్రాణం ఆశపడుతూ ఉంటుంది. అంటే మనిషిలోకి ఒక ఆలోచన రావాలన్నా, ఒక తలంపు రావాలన్నా, ఏదైనా తినాలనిపించాలన్నా, ఏ చోటుకైనా వెళ్ళాలనిపించాలన్నా, ఇలాంటి ఎన్నో ఎమోషన్స్, ఎన్నో ఫీలింగ్స్కి కారణం లోపల ఉన్నటువంటి ప్రాణం అండి. లోపల ఉన్నటువంటి ప్రాణం, లోపల ఉన్నటువంటి సోల్ చేసేటువంటి పని. వాస్తవానికి ఈ సోలే మనం ఏం చేయాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏం చేయాలన్నా సరే ఆలోచన పుట్టించేటువంటిది ఈ సోలే. చాలా ప్రమాదకరమైనది ఇది కూడా. అయితే ఇది దేవుడు మనలో పెట్టాడు. ఎప్పుడైతే ఆయన నోటి ఊపిరిని మన మీద ఊదడం జరిగిందో, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు మట్టిలో నుంచి ఒక మానవుని ప్రతిమను తయారు చేశారు, ఒక మట్టి బొమ్మను తయారు చేశారు. జస్ట్ బొమ్మ మాత్రమే, దానికి స్పర్శ లేదు, దానికి ప్రాణం లేదు, దానికి తెలివి లేదు, ఆలోచన, వివేచన, వివేకం అనేటువంటి గ్రహింపు లేనటువంటి ఒక మోగ నిర్జీవమైనటువంటి ఒక మట్టి బొమ్మలా పడిపోయి ఉంది. ఆ మట్టి బొమ్మలోకి ప్రాణము, ఆత్మ పంపించబడింది. అది ఎలా జరిగిందంటే, ఎప్పుడైతే దేవుడు ఆ మట్టి బొమ్మ మీదకు ఊపిరి ఊదారో, ఊపిరి ఊదిన వెంటనే ఆ మట్టి బొమ్మ కాస్త జీవాత్మాయను అనేటువంటి మాట కనబడుతుంది. అంటే ఎప్పుడైతే దేవుడు తన ఊపిరిని మానవుని యొక్క ఈ మట్టి స్వరూపం మీద ఊదడం జరిగిందో, జీవం ప్రవేశించింది. ఆ జీవమే ప్రాణం. జీవంతో పాటుగా ఆత్మ కూడా ప్రవేశించింది. ఆ ఆత్మ లోపల ఉండేటువంటి భాగం అది. ఆత్మ దేవుని నుంచి వచ్చింది, దేవుని దగ్గరికి వెళ్ళవలసిన అవసరం అయితే ఉంది. అయితే దేవుడి నోటి ఊపిరే మన ఈరోజు మనలో ఉన్నటువంటి ప్రాణం. మనం పీల్చుకునేటువంటి ఊపిరి మనది కాదు, దేవుడు ఇస్తే వచ్చింది. ఆయన ఊపిరే మనలో ఈరోజు వరకు కూడా ప్రవహిస్తుందండి. మనలో ఈరోజు వరకు కూడా ఆయన ఊపిరే పనిచేస్తుంది. ఆయన ఊపిరే ఎవరిలో ఉంటుంది? ఆయన ఊపిరే క్రైస్తుల్లో ఉండేటువంటిదా, లేకపోతే దేవుని నమ్ముకున్నటువంటి వ్యక్తుల్లో కనబడేటువంటిది ఈ ఊపిరి అంటే కాదు. ప్రతి మానవ శరీరంలో కూడా కనబడేది, ఉండేటువంటిది ఊపిరే. వాడు క్రైస్తవుడైనా, ఆ వ్యక్తి హైందుడైనా, వాడు బౌద్ధ మతస్థుడైనా, సిక్కు మతస్థుడైనా, ముస్లిం అయినా, ఎవరిలో అయినా సరే లోపల ఉండేటువంటి ఆ ఊపిరి దేవునిదే. ఆయన ఊపిరే మనల్ని ఈరోజు వరకు బ్రతికేస్తుంది. ఆదాములో మాత్రమే కాదు ఆ ఊపిరి ఉన్నది, మనలో కూడా ఆయన ఊపిరే అని నేను మాత్రమే చెప్పడం కాదు, శాస్త్ర వైద్య రంగం కూడా రుజువుపరిచింది. రీసెంట్గా ఒక పరిశోధన జరిగిందండి, చాలా ఆశ్చర్యం వేసింది నాకు. నాకు ఇది చెప్పాలని చాలా రోజులు అనిపించింది. అయితే సమయం అనుకూలించలేని కారణాన్ని బట్టి నేను చెప్పలేకపోయాను. మీరు నమ్మండి నమ్మకపోండి, హీబ్రూ భాషలో దేవునికి ఉన్నటువంటి పేరు యాహ్వే, యావే అనేటువంటి మాట. రీసెంట్గా కొంతమంది శాస్త్రవేత్తలు అన్నిటికీ మించి వైద్య పరిశోధనలో తేలిన విషయం ఏంటంటే, ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్ అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అంటే ఊపిరి పీల్చుకోవడం, ఊపిరి వదలడం, ఉశ్వాస నిశ్వాసల మధ్యనే మన మనిషి యొక్క ప్రాణం నిలబడతా ఉంది. మీరు ఎప్పుడన్నా గమనించలేదో, అని తీసుకోవడం ఉశ్వాస, వదలడం నిశ్వాస, ఇన్హేల్ చేయడం, ఎక్స్హేల్ చేయడం. అప్పుడే లంగ్స్ పనిచేస్తాయి, ప్రతి ఆర్గన్కి కూడా బ్లడ్ అనేటువంటిది పంప్ చేయబడుతుంది, శరీర వ్యవస్థ ఆరోగ్యవంతంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అయితే మనం ముక్కు ద్వారాగా ఊపిరి పీల్చుకుంటున్నప్పుడు మనకు శబ్దం అనేది ఏమీ తెలియదు. ఒకవేళ మనం బాగా గ్రహించాలనేటువంటి ఆలోచన చేసినా, అంటే బాగా డోర్ క్లోజ్ చేసి సౌండ్ ప్రూఫ్ ఒక రూమ్స్లో కనిపెడితే కొంతవరకు మనం ఆ శబ్దాన్ని, గుండె శబ్దాన్ని కూడా వినే అవకాశం ఉంటుందని కొంతమంది చెప్పడం జరిగింది. ముక్కు ద్వారాగా గాలిని పీల్చుకుంటున్నప్పుడు, గాలిని విడిచిపెడుతున్నప్పుడు సౌండ్ అనేటువంటిది మనం గ్రహించం. కానీ ఒకవేళ నోటి నుంచి కానీ ఊపిరి తీసుకోవడం, ఊపిరిని విడిచిపెట్టేటువంటి సమయం కానీ మనం పరిశీలించినట్టయితే శబ్దం అనేటువంటిది వస్తుంది. మీరు ఎప్పుడైనా గమనించారా? అంటే ఒక శబ్దం వచ్చింది, వదిలేసాను, అప్పుడు ఒక రకమైన శబ్దం వచ్చింది. ఊపిరిని తీసుకోవడం, ఊపిరిని విడిచిపెట్టడం జరిగేటువంటి ఆ సమయంలో వచ్చేటువంటి శబ్దం మీద ఒక పరిశోధన జరిగిందండి. ఆ పరిశోధనలో నివ్వెరిపోయేటువంటి ఒక నిజాన్ని శాస్త్రవేత్తలు బయటపెట్టడానికి ఇష్టపడ్డారు. ఏంటో చెప్పమంటారా? మీరు ట్రై చేయండి. అన్నప్పుడు యా అనేటువంటి మాట వినబడుతుంది, అన్నప్పుడు యా అనేటువంటి ఒక శబ్దం మొదలవుతూ ఉంది. ఆ ఊపిరి పీల్చుకున్న ఊపిరిని వదులుతున్నప్పుడు వే వే అనేటువంటి మాట వినబడుతుంది. దీన్ని బాగా పరిశోధించి ఒక మనిషి ఊపిరి పీల్చుకుంటున్నప్పుడు యా అని, అదే మనిషి ఊపిరిని విడిచిపెడుతున్నప్పుడు వే అనేటువంటి శబ్దం వస్తుందని, అంటే మనిషి యొక్క ఊపిరిలో కూడా దేవుడు స్మరణ ఉందని వైద్య నిపుణులు కూడా నిరూపించే ప్రయత్నం చేశారు. వాడు ఏ మతానికి సంబంధించిన వాడైనా, వాడు ఏ దేవుణ్ణి దేవుడిగా కొలిచేటువంటి వాడైనా, వాడిలో ఉన్నది నిజమైన దేవుని ఊపిరే. ఆ నిజమైన దేవుడే యాహ్వే, యెషువా, రువా హకోదేశి. నిజమైన దేవుని ఊపిరే సర్వ మానవాల్ని కూడా ఈరోజు కూడా బ్రతికిస్తూ ఉంది, నడిపిస్తూ ఉంది. కాబట్టి ఈ ప్రాణం యొక్క ఉద్దేశం ఏంటంటే ఆలోచనలు, ఫీలింగ్స్, ఎమోషన్స్, ఆ తినాలని ఆశలు, కోరికలు, ఇవన్నీ కూడా ప్రాణంలో పుడతా ఉంటాయి.
మూడవదిగా ఆత్మ. ఈ ఆత్మ చేసేటువంటి పనేంటో కూడా మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తాను. శరీరం పనుల కోసం, కష్టపడడం కోసం అది ఉపయోగపడుతూ ఉంది. ఆ శరీరంలోకి కోరికలు, ఆలోచనలు, తలంపులు, ఎమోషన్స్, ఫీలింగ్స్ కలుగజేసేది ప్రాణం. ఇన్నర్ పార్ట్లో బాగా లోతుగా ఉన్నటువంటిది ఆత్మ. దేవుడి నుంచి వచ్చింది, మళ్ళీ తిరిగి దేవుడి దగ్గరికి వెళ్ళిపోవలసినదై ఉన్నది. ఆత్మ చాలా విలువైందండి, చాలా శ్రేష్టమైంది, చాలా ప్రత్యేకమైనది. ఎందుకో తెలుసా? ఈ ఆత్మ కోసం దేవుడు పోరాడుతున్నాడు, ఇదే ఆత్మ కోసం సాతాను కూడా పోరాడుతున్నాడు. దేవుడు నా ఆత్మ నా దరికి చేరాలి అనే ఉద్దేశంతో ఆయన తప్పించిపోతుంటే, ఈ ఆత్మను ఎలాగైనా సరే నాశనం చేయాలి, నాతో పాటుగా నరకంలో ఉంచాలి అని వారు పోరాడుతూ ఉన్నాడు. కాబట్టి ఒకే ఆత్మ కోసం దేవుడు పోరాడుతున్నాడు, ఇదే ఆత్మ కోసం సాతాను కూడా పోరాడుతున్నాడు. కాబట్టి ఆత్మ చాలా విలువైంది, ఆత్మ చాలా ప్రత్యేకమైంది, చాలా శ్రేష్టమైనటువంటిది ఈ ఆత్మ. ఈ మూడింటిలో చాలా శ్రేష్టమైనది ఏదైనా ఉందంటే ఆత్మే. ఎందుకంటే మనిషి చనిపోయిన తర్వాత శరీరం మట్టిలో నుంచి తీయబడింది, ఖచ్చితంగా మట్టిలో కలిసిపోతుంది. ప్రాణం వచ్చింది, ప్రాణం కోల్పోతుంది, గాలిలో కలిసిపోతుంది. కానీ ఆత్మ దేవుడి నుంచి వచ్చింది. అయితే దేవుడి దగ్గరికైనా వెళ్ళాలి, లేదా సాతానుతో పాటుగా నరకానికైనా సరే పాత్రుడిగా మారిపోవాలి. కాబట్టి ఆత్మ యొక్క ఉద్దేశం ఏంటంటే దేవుడి నుంచి వచ్చింది, ఎప్పుడు కూడా దేవుణ్ణే కోరుకుంటూ ఉంటుంది. అస్తమాట్లు కూడా దేవునితో సత్సంబంధం, కనెక్షన్ కలిగి ఉండాలి, దేవుడి యొక్క స్మరణే ఉంటుంది. అందుకే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఒక మాట అన్నారు, దేవుడు ఆత్మస్వరూపి గనుక ఆయన ఆరాధించేవారు కూడా ఎలా ఆరాధించాలంటే ఆత్మానుసారంగానే ఆరాధించాలి, ఆత్మతో ఆరాధించాలి. చాలామంది ఇన్నర్ ఆత్మతో ఆరాధించేటువంటి వాళ్ళకంటే కూడా అవుటర్ పెదాలతో శరీరానుసారంగా ఆరాధించే వాళ్ళే చాలామంది ఉన్నారు. అలాగే ప్రాణానుసారంగా ఆశలతో కూడిన ప్రార్థన చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. శరీరంతో భాషలో మాట్లాడుతూ, శరీరంతో ఏదేదో మాట్లాడుతూ, శరీరంతో నడిపింపబడుతున్నాము అనుకుంటున్నారు, శరీరానుసారమైన ప్రార్థన చేస్తున్నారు. అలాగే ప్రాణంతో కూడిన ప్రార్థన, జీవంతో కూడిన ప్రార్థన, కోరికలు, ఇహలోక సంబంధమైన ఆశలు, కోరికలతో ప్రార్థించేటువంటి వాళ్ళు. కానీ నిజమైనటువంటి ఆరాధికులు ఆత్మారాధికులే. ఆ విధంగానే ఆరాధించాలి. ఆత్మ ఇప్పుడు కూడా దేవుని నుంచి వచ్చింది కాబట్టి దేవునితో ఎప్పుడు కనెక్షన్ కలిగి ఉండాలని, దేవునితో సంబంధం కలిగి ఉండాలని, దేవునితో నిరంతరము కూడా సహవాసం కలిగి ఉండాలని, దాని ఆలోచన ఆది అంతవరకు కూడా ఒకటే, దేవుడు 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 దేవుడు. కానీ శరీరం ప్రాణం ఎప్పుడూ కూడా లోకము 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 అంటూ ఉంటుంది. అందుకే బైబిల్లో కూడా మాట ఉంది, నిరంతరము ఆత్మనకును శరీరానికి పోరాటము జరుగుచున్నది. ఆత్మేమో దేవుడు, దేవుని యొక్క ఉద్దేశాలు, దేవుడి యొక్క ఆలోచనలు, పరసంబంధమైన వాటి కొరకే అది ఆలోచిస్తూ ఉంటే, శరీరం ఇక్కడ ఉన్నటువంటి ప్రాణం మాత్రం లోక సంబంధమైనటువంటి యాచలు, లోక సంబంధమైన కోరికలు, లోక సంబంధమైనటువంటి ఆశలతో అది నలిగిపోతూ ఉంటుంది. ఎప్పటికీ కూడా శరీరం ఆత్మ మీద జయాన్ని పొందుకుంటూ ఉంటుంది. కానీ వాస్తవానికి ఒక క్రైస్తవుడిగా ఆత్మ శరీరాన్ని మీద జయాన్ని పొందుకోవాలి. ఉపవాసం ద్వారాగా జరుగుతుంది, ప్రార్థన ద్వారాగా జరుగుతుంది, దేవునితో గడపడం ద్వారాగా శరీరాన్ని గెలవగలిగే శక్తి ఆత్మ పొందుకుంటుంది. కాబట్టి ఈ ఆత్మ ఎప్పుడూ కూడా దైవ సంబంధమైనది, దేవుడికి సంబంధించినది, దేవుడితోనే ఉండాలని, దేవుని దగ్గరికే చేరాలని, దేవుడితోనే గడపాలని చెప్పి ఆత్మ ఎప్పుడు కూడా ఆత్మ సంబంధమైనటువంటి దేవుని గురించే పరితపించిపోతూ ఉంటుంది. ఇది చేసేటువంటి